ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. ఇవాళ ఈ వీడియోలో ప్రధానమైన టాపిక్ ఫార్మర్స్ రుణమాఫీ తెలంగాణలో, అది కూడా ఓకే ఏపీలో కూడా కొనసాగుతుంది, కాస్త ఆలస్యం అవ్వచ్చు. బట్ తెలంగాణ ప్రభుత్వం మాత్రం రైతులకు తీపి కబురు అందించబోతుంది. మరి rythu bandhu ఏ తేదీ నుంచి ఇంప్లిమెంట్ చేయబోతున్నారు, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, Telangana farmers అందరికీ, రైతులందరికీ రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. అయితే ఈసారి రుణమాఫీతో పాటు rythu bandhu నిధులు కావాలి ఫస్ట్. ఎందుకంటే ఇప్పటికే పంట పెట్టుబడి ఆర్థిక సహాయం కోసం చాలామంది ఎదురు చూపులు చూస్తున్నారు అన్నదాతలంతా. ఇటువంటి తరుణంలో ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. అది కూడా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకే ఇవ్వాలని ఒక ఆలోచనకు స్పష్టంగా ముందుకొచ్చింది ప్రభుత్వం. ఐదు ఎకరాల పైబడి ఉన్నటువంటి వాళ్ళకి రావచ్చు, బట్ కాస్త లేటుగా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈసారి మాత్రం ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈ వానకాల సీజన్లో, తర్వాత మరి యాసంగి సీజన్లో మరో ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తానికి రెండు సెషన్లో కలిపి మనకి కంప్లీట్గా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అందించడానికి ప్రభుత్వం సిద్ధం చేసింది. ఆ రైతు బంధుకు సంబంధించి గైడ్లైన్స్, మార్గదర్శకాలు, ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. కావాలంటే మీరు వన్స్ వీడియో కింద లింక్ రూపంలో ఉంటుంది, చూడొచ్చు. లేదా rythu bandhu గురించి మీకు ఎటువంటి డౌట్స్, సలహాలున్నా, సందేహాలున్నా అడగండి, తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.